హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ఇప్పుడు మన ఛానల్లో పచ్చి పచ్చి రొయ్యలు అలాగే బీరకాయ పచ్చెనగపప్పు కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. దానికోసం నేను ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలు, కరివేపాకు కూడా వేసి మూత పెట్టుకొని బాగా ఆనియన్ ముక్కలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. చూడండి, అడుగంటకుండా అలాగే ఆనియన్స్ అనేవి బాగా తొందరగా ఉడకాలంటే కొంచెం దానికి కల్లుప్పు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తానికి ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి అన్నమాట. ఆ తర్వాత టమోటాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక త్రీ ఆనియన్స్, టూ రెండు టమోటాలు కట్ చేసుకుని వేసుకున్నానండి. బాగా టమోటాలు ఆనియన్స్ బాగా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు అట్లా ఉడికించుకుంటే మనకు ఆవిరికి బాగా ఉడికిపోతాయండి. బాగా మెత్తగా వచ్చేస్తాయి. దీంట్లోనే మనకి గ్రేవీ అనేది బాగా ప్రిపేర్ వస్తుందన్నమాట. ఆ తర్వాత నేను పసుపు, కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, పసుపు కారం కూడా యాడ్ చేసుకుని బాగా మనము కొంచెం పచ్చివాసన పోయే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత నేను కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను బీరకాయ ముక్కలు, అవి కూడా నేను యాడ్ చేస్తున్నాను అనమాట. అవి కూడా యాడ్ చేసిన తర్వాత రొయ్యలు యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను అది కారం ఉంది కదా, కారము పసుపు వేసేటప్పుడే నేను మర్చిపోయాను, అందుకని మధ్యలో అయితే యాడ్ చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు రొయ్యలు కూడా యాడ్ చేస్తున్నాను. రొయ్యలు కూడా యాడ్ చేసిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. మీ మధ్యలో కూడా అయితే మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు మనము మగ్గబెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. పచ్చివాసన పోకపోతే తినడానికైతే అస్సలు బాగోదు. చూడండి, రొయ్యలు కూడా వేసాం కదా, ఆ రొయ్యల్లో నుంచి వాటర్ ఎంత వచ్చిందో వాటర్ కూడా బాగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకున్నాను. ఆ తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను అనమాట. అంతే, యాడ్ చేసుకొని కొంచెం కొంచెం సేపు మూత పెట్టుకొని మనము సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే పచ్చివాసన ఎంత పోయి కూర అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. అంటే మనకి వండేటప్పుడే అర్థమైపోతుంది అనమాట స్మెల్.
పచ్చివాసనకి ఉడికిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. తర్వాత నాన్న అది ఉడికించుకున్నాను, ఉడికించుకొని పక్కనది పెట్టుకున్నాను నేను పచ్చనిపప్పు, అది కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు లాస్ట్లో మనము కొంచెం సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే అంతేనండి. సింపుల్గా, ఈజీగా, క్విక్గా ఎంతో టేస్టీ అయినటువంటి పచ్చి రొయ్యలు బీరకాయ పచ్చనిపప్పు తీయకూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, కొత్తిమీర వేసుకొని మనము దించేసుకోవడమే.